Hi hello నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. నిజంగా జగన్మోహన్ రెడ్డి ప్రాణానికి ప్రమాదం ఉందా? మొన్న సత్యసాయి జిల్లాలో జరిగిన హెలికాప్టర్ ప్రమాదం వెనకాల అసలు కుట్ర ఏంటి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు దీని మీద ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఎంక్వైరీ చేస్తూ ఉంటే కళ్ళు బయలుగొమ్మే నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. వైసీపీ నాయకులే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి దగ్గరుండి జనాన్ని సమీకరించి హెలిప్యాడ్ దగ్గరికి పంపించినట్టు, నిజానికి జగన్ చూడటానికి పోయిన జనాలు అయితే జగన్ చూడాలి, జగన్తో సెల్ఫీలు దిగాలి, లేదా జగన్తో కార్యాచరణ చేసుకోవాలి. కానీ హెలికాప్టర్ మీద పడిపోయి ఎందుకు ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు? పైలట్ దగ్గర ఉన్నటువంటి బ్యాగ్ను ఎందుకు తస్కరించే ప్రయత్నం చేశారు? ఇదంతా వైసీపీ ఒక ప్లాన్ ప్రకారం చేసిందా? జగన్ తన సెక్యూరిటీని పెంచుకునే దానికోసం చేసుకున్నటువంటి ఒక ఎత్తుగడ, తనకేదో ప్రమాదం పొంచి ఉంది అనేటువంటి దాన్ని జనంలోకి పంపించాలని జగన్ తాపత్రయపడుతున్నారా? ఈ విషయాలన్నీ చర్చించే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం. సార్ సార్ మొన్న జగన్మోహన్ రెడ్డి హెలికాప్టరు ఆ ప్రమాదం మీకు తెలిసే ఉంటుంది.
నమస్తే కార్తీక్.
అంటే హెలికాప్టర్ మీద జనాలు పోయి ఒక్కసారిగా విరుచుకు పట్టడం ఫలితంగా ఏదో విండో షీల్డ్ దెబ్బతిందని చెప్పేసి అక్కడ మొత్తం హెలికాప్టర్గా ప్రమాదం ఏర్పడిందని, పైలట్ భయపడిపోయి హెలికాప్టర్ని టేకప్ చేసుకుని వెళ్ళిపోయాడని ఈ వార్తలన్నీ మనం చూసాం. అసలు విండో షీల్డ్ దెబ్బతిన్న తర్వాత హెలికాప్టర్ ప్రమాదానికి గురైన తర్వాత అలాంటి హెలికాప్టర్ లోకల్ పోలీసులు సమాచారం లేకుండా ఎలా టేకప్ చేసుకుని వెళ్ళిపోయాడు అనేటువంటిది పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. ఈ విషయాలన్నీ బయటకు వస్తూ ఉంటే అనేక విషయాలు కూడా బయటకు వస్తున్నాయి.
అవును,
జగన్మోహన్ రెడ్డి ప్రాణానికి ప్రమాదం ఉందని చెప్పి వైసీపీ చేస్తున్న ప్రచారం వెనకాల ఏదో కుట్ర దాగి ఉందనేటువంటి చర్చ కూడా వస్తూ ఉంది. ఏంటి అసలు వాస్తవం?
ఒకటి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అధికారంలో లేడు. రాష్ట్రంలో ఏ సంఘటన జరిగినా కూడా ఆ సంఘటనను ఏ విధంగా మలుచుకోవాలని జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది. అట్లాగే తన ఐడెంటిటీని ప్రజల్లో తన పేరును పదే పదే ఉచ్చరించుకునేలా చేయటం అనేది దానిలో వ్యూహంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి కొన్ని కొన్ని సీన్లు క్రియేట్ చేస్తూ ఉంటారు. అది ప్లానెడ్గానే జరుగుతుంది. మామూలుగా మొన్న ఏదైతే అనంతపురం జిల్లాలో హెలికాప్టర్కు సంబంధించి పాపిరెడ్డిపల్లె దగ్గర పోలీసులు కూడా స్పష్టంగా మీకు ఇక్కడ వస్తున్నారు, బాగానే ఉంది, ఇక్కడ మీరు కార్యకర్తలను కానీ అభిమానులు కానీ మొబిలైజ్ చేయొద్దు అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చున్నారు.
అవును, ఆ జిల్లా కలెక్టర్ చైతన్య ఇచ్చున్నారు.
మీరు దిగండి, ఎందుకంటే వాళ్ళకున్న ఫోర్స్ లిమిటెడ్ ఫోర్స్ ఉంటుంది. అక్కడ దిగుతున్నారు అంటే కనుక మీకు ఆల్రెడీ జెడ్ ప్లస్లో ఉన్నాడు ఆయన ఉన్నాడు, రిమైనింగ్ లోకల్ పోలీసులు ప్రొటెక్షన్ ఇచ్చేసి దాని తర్వాత ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన్ని తీసుకొచ్చి, ఇప్పుడు చూడండి ఎంతోమంది లీడర్లు హెలికాప్టర్లలో పలు చోట్ల దిగి కొన్ని కార్యక్రమాలు చేసిన సందర్భాలు చూసాం. ఎక్కడ కూడా ఇలాంటివి జరగలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి తను ఎక్కడ ఏ ఇష్యూకి వెళ్ళినా కూడా అక్కడ ఒక సీన్ క్రియేట్ చేస్తాడు. మీరు గమనించారో లేదో, పోలీసుల్ని బట్టలిప్పి కొడతాననే మాట అక్కడే అన్నాడు.
అవునవును.
అన్నాడా? అంతకుముందు హెలికాప్టర్ ఇష్యూ జరిగింది. హెలికాప్టర్ ఇష్యూ జరిగినప్పుడు అది డ్యామేజ్ అయిందని అనుకున్నప్పుడు ఆ హెలికాప్టర్ను మళ్ళీ ఎగరనివ్వరు.
జగన్ ఎవరు? అవును.
ఎందుకంటే ఆ హెలికాప్టర్ మీద దాడి జరిగింది, ఆ హెలికాప్టర్ దా దాడి జరిగింది, కొన్ని డ్యా కొన్ని డ్యామేజెస్ జరిగాయి అన్నప్పుడు ఏం చేస్తారంటే లోకల్ పోలీసు కంప్లైంట్ చేసినా కూడా ఆ హెలికాప్టర్కి సంబంధించిన టెక్నికల్ పీపుల్ ఎవరు వచ్చి దాన్ని చెక్ చేసుకొని వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాతే హెలికాప్టర్ గాల్లోకి వేయాలి.
లోకల్ పోలీసు ఫస్ట్ కంప్లైంట్ చేయాలి కదా సార్. అవును అవును
ఏమైనా డ్యామేజెస్ అయ్యాయా, ఏమైనా గ్లాసులు పగిలాయా, ఇంటర్నల్గా ఏదన్నా ఇది జరిగిందే, అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఓకే అన్న తర్వాత అది అక్కడి నుంచి మనం లిఫ్ట్ చేయొచ్చు. దాని అప్పుడు ఏం చేయాలంటే ఆ లిఫ్ట్ చేసే ముందు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. పోలీస్ వాళ్ళు వచ్చేసి ఆ సీన్ను మొత్తంను షూట్ చేయాలి. ఎక్కడైతే డ్యామేజ్ జరిగే ఫోటోలు తీసుకోవాలి, వీడియోలు తీసుకోవాలి. ఏమి వాళ్ళ దగ్గర రిటర్న్గా ఒక కంప్లైంట్ తీసేసుకున్న తర్వాత హెలికాప్టర్కి సంబంధించిన టెక్నికల్ పీపుల్ ఎవరైతే దాన్ని ఇన్స్పెక్షన్ చేసి ఎస్ ఇది ఫిట్గా ఉంది, పైకి దీన్ని లిఫ్ట్ చేయొచ్చు అన్నప్పుడు పైలట్ దాన్ని తీసుకెళ్ళిపోవాలి అక్కడి నుంచి. కానీ అదొక సీన్ క్రియేట్ చేశారు. తర్వాత పోలీసులను బట్టలిప్పి కొడతాను అనేసి ఆ మాట అన్నాడు. అది పెద్ద సంచలనం అయిపోయింది. అంటే అది సంచలనం అవుతుందని తెలుసు. ఎందుకంటే రాష్ట్రంలో అశాంతి నెలకొల్పాలంటే రెండు వర్గాల మధ్య మనం చిచ్చు పెట్టాలి అనేది జగన్మోహన్ రెడ్డి లైన్. ఎవరి మధ్య చిచ్చు పెట్టాలి? ఇప్పుడు అరెస్టులు ఎవరి జరుగుతున్నాయి? వైసీపీకి సంబంధించిన నాయకులకు సంబంధించిన కొంతమంది అన్యాయంగా అక్రమంగా ఏవైతే తీరుగా వ్యవహరించారో వాళ్ళ అరెస్టులు జరుగుతున్నాయి.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏంటి? ఇక్కడ వీళ్ళిద్దరు వైసీపీ కార్యకర్తలు వర్సెస్ పోలీసులు,
<laughs>
వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాలంటే ఏం చేయాలి? ఒక అధ్యక్షుడే మిమ్మల్ని గుడ్డలు ఇచ్చి కొడతానని ఛాలెంజ్ చేస్తే పబ్లిక్గా కార్యకర్తలు ఊరుకుంటారా? వీళ్ళు పోలీసుల మీద దాడి చేయడం స్టార్ట్ చేస్తారు, పోలీసులు వీళ్ళ మీద దాడి చేయడం స్టార్ట్ చేస్తారు.
అవును.
అంటే లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించాలి. దాన్ని ఏ విధంగా ప్రొజెక్ట్ చేసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి? పోలీసులు మా కార్యకర్తలను అన్యాయంగా కొడుతున్నారనే విషయాన్ని ఎక్స్పోజ్ చేసుకోవాలి. ఇది ఆ
అంటే రాబోయే కాలంలో పో పోలీస్ స్టేషన్ మీద దాడిలోకి వైసీపీ ప్రేరేపణ జరుగుతుంది. అవునా?
అంతే కదా. ఇప్పుడు కార్యకర్తలు ఏం చేస్తారు? మా అధ్యక్షుడు గుడ్డలిప్పి కొడతానన్నప్పుడు రేపు వీళ్ళే డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి పోయి సిఐని డిఎస్పీని గుడ్డలిప్పి కొట్టేస్తూ వస్తారు.
కొట్టని ట్రై చేస్తారు. అదేలే అదే అదే అదేలేండి, అదే మీరు చెప్పింది పాయింట్.
అంతే వాళ్ళకి ఆలోచన. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటంటే తన ఆలోచన అట్లా ఇచ్చేస్తాడు అంతే కార్యకర్తలకి.
ఓకే.
ఇంక వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు. వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే ఏమవుతుంది? లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది
అంటే వైసీపీ కార్యకర్తలని పోలీసుల మీదకి రెచ్చగొడుతున్నాడు జగన్ అంటారు మీరు.
అంతే.
ఓకే. హ్మ్.
రెచ్చగొడతాడు. రెచ్చగొట్టిన తర్వాత ఏమవుతుంది, ఇప్పుడు పోలీసులకు వీళ్ళకి జరుగుతుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, టీడీపీ కూటమి ప్రభుత్వం చూడండి పోలీసులను అడ్డు పెట్టుకునేసి మా పార్టీ కార్యకర్తలను ఏ విధంగా వేధిస్తుంది, ఏ విధంగా కొడుతుందని చెప్పేసి ప్రచారం చేస్తారు.
హ్మ్. ఒక నెరేటివ్‌ని బిల్డ్ చేయడానికి ఇదో ప్రయత్నం.
ఇది ఒక్కటే కాదు, నెక్స్ట్ రాష్ట్రంలో ఇంకా చాలా జరుగుతాయి. రీసెంట్గా పాస్టర్ ప్రవీణ్ యాక్సిడెంట్ ఇష్యూకి సంబంధించి చూసామా, దాని వెనకాల వ్యవహరించిందంతా జగన్మోహన్ రెడ్డే కదా.
ఆ! అ అది నిజంగా దారుణం సార్. అవును. అవును.
దాన్ని పది పదిహేను రోజులు నాన్ స్టాప్ మీడియాలో ఆ ఇష్యూను రైజ్ చేసి పాస్టర్లను రోడ్డు మీద పిలిపించి ఆ పాస్టర్లను బైబిల్ పక్కన పెడితే మేము ఊచకొత్తకు వస్తామని చెప్పేసి ఆ లింగం అనే అతను, వాళ్ళంతా వైసీపీ వాళ్ళు కదా, అదంతా నడిపించింది కూడా వైసీపీ జగన్మోహన్ రెడ్డే దాని వెనకల.
అవును. అవును. అతను వైసీపీ లీడర్ కదా సార్. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఇటువంటి ఇంకా స్టేట్లో చాలా జరుగుతాయి.
మనమే గతంలో వీడియో చేసాం సార్. కేఏ పాల్‌కి వైసీపీకి ఉన్న సంబంధాలు, విశ్వరూప్‌కి ఆహ్, వైసీపీకి ఉన్న సంబంధం, సారీ, హర్ష హర్ష కుమార్ సారీ.
ఇక్కడ హర్షకుమారు హర్షకుమార్ వెనకాల ఉండేది వైసీపీనే, కేఏ పాల్ మీద వెనుకుండేది వైసీపీనే.
అవును.
వాళ్లకు ఏం మాట్లాడాలి, దానికి కవరేజ్ ఎంత ఇవ్వాలి, ఏమి ఇవ్వాలనే అంతా వైసీపీ నుంచే ఆ స్క్రిప్ట్ వెళ్ళేది వాళ్ళకి వాళ్ళకి.
ఆ! ఆ! అవును. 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 అవును.
కాబట్టి ఇంకా స్టేట్లో చాలా చాలా జరుగుతాయి. జగన్మోహన్ రెడ్డిని మీరు తక్కువ అంచనా వేయద్దు. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, నారా లోకేష్ కానీ, ఇంకా రాష్ట్రంలో ఏవైనా జరగచ్చు. కాబట్టి వీళ్ళు స్టేట్ గవర్నమెంటు వీళ్ళకంటే రాష్ట్రంలో జరిగే పరిస్థితుల కంటే వైసీపీ ఏం చేస్తుందని చెప్పి వీళ్ళు నిఘా ఉంచాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఓ ప్రత్యేకమైన వ్యవస్థ దానికోసం పనిచేయాలా?
ఆహా, ఒక టీమే అసలు వైసీపీ ఏం చేస్తుందని ఒక ఒక మంత్రిత్వ శాఖ పెట్టాలి.
అదే. <laughs>
వైసీపీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఏం చేయబోతున్నాడో అనే దానికోసము ఒక మంత్రిత్వ శాఖనే క్రియేట్ చేసి ఈ శాఖ దాన్ని పరిశీలిస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేయబోతాడబ్బా ఈ స్టేట్లో, ఏమి ఏం అలజడి సృష్టించబోతాడు, ఏమి ఏ దుష్ప్రచారాలు చేయబోతాడు, ఏమన్నా అఘాయిత్యాలు చేయబోతాడా అని వైసీపీ మీద జగన్మోహన్ రెడ్డి మీద ఒక మినిస్ట్రీ ఏర్పాటు చేసి వాళ్ళ దాన్ని వాళ్ళని పరిశీలిస్తూ గమనిస్తే కానీ ఈ ఐదేండ్లు సజావుగా వీళ్ళు పాలన చేసుకోలేరు.
<laughs> ఆ! <laughs> ఆ! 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 Thank you sir.